అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసినటువంటి కస్తూర్బా గాంధీ పాఠశాలలు చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణిస్తూ అందరి మన్ననలను పొందుతున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వం నిర్వహించినటువంటి స్కూల్ ఫెడరేషన్ గేమ్స్ క్రీడా పోటీలలో తాడిపత్రి విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబర్చారు.
పేరు కే నందిని. నేను కేజీబీవీ జనరల్ తాడిపత్రిలో చదువుతున్నాను. ఈరోజు జరిగిన అనంతపురం జిల్లా ఎస్జిఎఫ్ స్కూల్ గేమ్స్లలో ఎందరో క్రీడాకారులు వచ్చారు. అండర్ నైన్టీన్ యోగా యోగాలో ముప్పై మంది దాకా వచ్చారు. అందులో నన్ను స్టేట్ సెలెక్ట్ చేశారు. కేజీబీవీలలో చదువుతో పాటు క్రీడలను కూడా ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. ఇది అండర్ నైన్టీన్ యోగాలో స్టేట్ సెలెక్ట్ అయ్యడం జరిగింది. నన్ను ఎందుకంటే నేనే అందుకు ఉదాహరణ. నేను గతంలో కూడా నేషనల్కి సెలెక్ట్ అయ్యడం జరిగింది. నేషనల్కి ఆడినాను కూడా.
పేరు ఎం చంద్రకళ. నేను కేజీబీవీ జనరల్ స్కూల్ తాడిపత్రి నందు వ్యాయామ ఉపాధ్యాయురాలుగా వర్క్ చేస్తున్నాను. ఆ, ఈరోజు under nineteen yoga S G F selections జరగడం జరిగింది. అందులో ముప్పై మంది దాకా చాలామంది పార్టిసిపేట్ చేశారు. అయితే మా విద్యార్థిని అయిన కొప్పల నందిని ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోంది. ఆ అమ్మాయి మొదటి స్థానం రావడం జరిగింది. ఆ అమ్మాయి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ఎన్నిక కాబడింది. గతంలో కూడా ఆ అమ్మాయి రాష్ట్ర స్థాయిలో కూడా ఆ, తన యొక్క ఉన్నత ప్రతిభను మ- కనపరిచింది. అలాగే మా పాఠశాల నందు ఉపాధ్యాయులు చదువుతో పాటు క్రీడలను కూడా చాలా ప్రోత్సహిస్తారు. ఈ గతంలో కూడా మా మా విద్యార్థులందరూ రా రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయికి కూడా ఎంపిక కావడం జరిగింది.